మిత్రులారా నమస్కారం. ఈరోజు మన మంత్రి గారైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ హుజూర్ నగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ కాన్స్టిట్యున్సీలో ఒక బాధాకరమైనటువంటి సంఘటన అయితే జరిగింది. ఒక నిండు ప్రాణం అయితే బలిగొన్నది. ఇలా మొత్తం ప్రపంచమంతా కూడా ఒక పారిశుద్ధ్యంగా మొత్తం వాతావరణం అంతా కూడా ఆ కాలుష్యం మొత్తం కూడా నివారించి మొత్తం వాళ్ళు తినే చేతితోటి కూడా ఆ డ్రైనేజీలలో చేతులు పెట్టి తీసి అంతా క్లీన్ చేసి ఉండేటువంటి పరిస్థితిలో ఇలా ఆ హుజూర్ నగర్ నియోజకవర్గం మంత్రి గారి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ మఠంపల్లి మండలం ఆ ఊరైతే ఇక బక్కమంతుల గూడెం అనే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఆ పారిశుద్ధ కార్మికుడు ఎవరైతే ఉన్నారో ఆయన బుర్ర కొండలు, ఒక 50 సంవత్సరాల ఉన్నటువంటి వయస్సు. ఇటువంటి ఏజ్డ్ పర్సన్స్ను కూడా వాళ్ళు ఆ వాటర్ ట్యాంక్లో దింపి ఆ వాటర్ ట్యాంక్ని క్లీన్ చేయించే సందర్భంలో ఆయన ఆ మొత్తం ఖరాబ్ అయినటువంటి ఆ నిచ్చెన ఏదైతే ఉన్నదో ఆ ఖరాబ్ అయినటువంటి నిచ్చెన దాన్ని కనీసం ఆ పాలకవర్గం కూడా చూసుకోకుండా ఆయన ఆ విధులు నిర్వహిస్తా ఉన్నాడు. ఒక 30 సంవత్సరాల నుంచి కూడా అక్కడ పనిచేస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. అటువంటి వ్యక్తిని అది మొత్తం ఖరాబ్ అయినటువంటి నిచ్చెనను ఆ వాటర్ ట్యాంకు శుద్ధి చేయడం కోసం, క్లీన్ చేయడం కోసం ఆ నిచ్చెన వేసిన క్రమంలో ఆ నిచ్చెన విరిగిపోయి అక్కడే ఆ ట్యాంకులో పడి ఆ తీవ్రంగా గాయాల పాలయ్యి అతన్ని ఆసుపత్రిలో చేర్పించగా ఆ చికిత్స పొందుతూ ఆయన మృతి చెందడం జరిగింది. ఇది ముమ్మాటికి విధులు నిర్వహిస్తుండగా అక్కడ పనిచేస్తున్న క్రమంలో ఈ ఘటన అనేది జరిగింది. ఇది ఏదేమైనా కూడా ఇటువంటి పారిశుద్ధ కార్మికులు ఈ విధంగా మరణించడం, వీళ్ళకి ఎటువంటి వృత్తి లేకపోవడం, ప్రభుత్వాలు గుర్తించకపోవడం, నిజంగా పాలకవర్గం గుర్తించకపోవడం, వీళ్ళకి ఎటువంటి ఇంక్రిమెంట్స్ కానీ ప్రభుత్వం నుంచి ఫలాలు కానీ కూడా ఏమి అందనటువంటి పరిస్థితి. ఇది నిజంగా చాలా దయనీయమైనటువంటి పరిస్థితి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈ బుర్ర కొండలకు సంబంధించినటువంటి ఆ కుటుంబ సభ్యులతోటి మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత ఆ హుజూర్ నగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ స్థానిక ఎమ్మెల్యే మంత్రిగా ఇప్పుడు ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆ కుటుంబ సభ్యులతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఏందనేది ఆ వాస్తవాలు మీ దృష్టి కూడా తీసుకురావాల్సిన అవసరం ఎంతైతే ఉంది. హలో హలో,
చెప్పండి
బ్రదర్, మేము 9 TV నుంచి మాట్లాడుతూ ఉన్నాం, హైదరాబాద్ స్టూడియో నుంచి.
చెప్పండి.
ఇప్పుడు ఈ బుర్ర కొండలు అసలు ఆయన విధులు నిర్వహిస్తుండగా అసలు ఆ ఘటన ఏ విధంగా జరిగింది ఒకసారి మీరు చెప్పండి.
సార్, ఘటనలో మేము లేము సార్. హలో, ఘటన టైంలో మేము లేము సార్.
హలో, ఓకే, అంటే ఏ విధంగా జరిగిందని చెప్పుకోవచ్చు?
నిచ్చెన
ఏమవుతారు మీరు కొండలకి?
కొడుకునండి.
కొడుకు. ఏ విధంగా జరిగింది అసలు?
అది నిచ్చెన దిగుతుంటే ఆ నిచ్చెన ఇరిగి కింద పడ్డారు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఆ నిచ్చెన దిగుతుంటే నిచ్చెన ఇరిగి కింద పడ్డారని చెప్పేసి అంటున్నారు.
ఒక్క నిమిషం బ్రదర్, నేను ఇంకో నెంబర్ నుంచి కాల్ చేస్తా, 999 నుంచి వస్తుంది, లేపండి
ఓకే ఓకే.
నెంబర్ది. అయితే ఇప్పుడు ఆ బాబు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన చెప్తా ఉన్నాడు, తన కుమారుడు అయినటువంటి అలా బాబుతోటి అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, మరి ఆ కుటుంబాన్ని ఏమైనా ఆదుకున్నారా లేదా, ఇక మరి ఇది మంత్రి దృష్టికి వెళ్ళిందా వెళ్ళలేదా, ఈ పూర్తి వివరాలు అయితే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా పారిశుద్ధ కార్మికులకు ఇంతవరకు కూడా పట్టించుకోనటువంటి పరిస్థితులు మనం అనేకంగా చూస్తూ ఉన్నాం. హలో బ్రదర్,
చెప్పండి సార్.
చెప్పండి. ఇప్పుడు అంటే మీరు అక్కడ లేరు, ఓకే, అంటే ఏ విధంగా జరిగిందని మీకు ఆ వాస్తవాలు ఏ విధంగా మీకు తెలిసినాయి?
అదే నిచ్చెన దిగుతుంటుంటే ఆ నిచ్చెన కొంచెం తుప్పు పట్టి ఉందంట, దిగే క్రమంలో అది ఇరిగి కింద పడ్డారంట.
అంటే నిచ్చెన ఎక్కడ వాడిరు దాన్ని?
అది లోపల వాటర్ లోపల ట్యాంక్ లోపల
అంటే వాటర్ క్లీన్ చేయడం కోసము ఈ పెద్ద మనిషిని దాంట్లోకి ఆ పాడైపోయిన నిచ్చెనతోటి చేస్తుంటే విరిగి పడిపోయిందా?
అవును సార్.
విరిగి పడిపోతే హాస్పిటల్లో ఎన్ని రోజులు ఉన్నాడు చికిత్స?
3 days ఉన్నాం సార్. 3 days ఉన్నాం. లాస్ట్ రోజు ఇట్లా బ్రీతింగ్ ప్రాబ్లం అది.
అంటే ఓకే, ఇప్పుడు మీరు అక్కడ పని చేస్తున్న క్రమంలో గ్రామ పంచాయతీలో ఆయన విధులు నిర్వహిస్తున్నాడు, పనిచేస్తున్న క్రమంలో ఈ ఘటన జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ ఘటనకు సంబంధించి ఆ గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని కానీ అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు కానీ, అంటే మీది ఏ కాన్స్టిట్యున్సీ వస్తుంది,
సూర్యాపేట, నేను మఠంపల్లి మండలం,
ఏ నియోజకవర్గం వస్తుంది, మీ ఎమ్మెల్యే ఎవరు?
హుజూర్నగర్ నియోజకవర్గం.
ఎమ్మెల్యే ఎవరు?
మన ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి
మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
అవును.
సరే, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కానీ మీరు ఎవరైనా సంప్రదించరా? అంటే మీ కుటుంబం మరి ఈ విధంగా జరిగిపోయింది అని చెప్పేసి.
అంటే గ్రామ పంచాయతీ వాళ్ళు మన అంత్యక్రియలుగా వాటికి ఇచ్చినారు సార్ ఒక 10K. నిన్న ఎండిఓ వాళ్ళు వచ్చి లెటర్ ఒకటి నేను కలెక్టర్ పంపిస్తా, ఈ 2 days లో చేపిద్దాం అని చెప్పేసి అన్నారు సార్.
ఓకే, అంతే సంగతి.
అంతే అండి.
స్థానిక ప్రభుత్వం నుంచి నాయకులు కానీ ఎవరు కానీ మీకు స్పందించింది లేదు.
ఎలాంటి స్పందన లేదు సార్.
ఓకే బ్రదర్, దీని గురించి మనం మంత్రి గారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ఒకవేళ లైన్లో ఉండండి, మీరు కూడా మీ బాధను మీరు చెప్పుకునే ప్రయత్నం చేపిస్తా.
ఓకే.
సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చాలా అందరికీ సేవ చేసే వ్యక్తి అని కూడా మనం వింటూ ఉంటాం. ఒకసారి వీళ్ళ గురించి ఆయనతోటే మనం మాట్లాడే ప్రయత్నం చేపిద్దాం. మరి సార్ లేపుతాడా ఏందనేది చూద్దాం. లైన్లో ఉండు బ్రదర్ ఒకసారి.
ఓకే.
ఈ పారిశుద్ధ్య కార్మికులకు నిజంగా రక్షణ లేనటువంటి పరిస్థితి.
Your call has been forwarded to voicemail. The person you are trying to reach is not available. At the tone.
ఇది లైన్లో ఉండమ్మా ఒక్క నిమిషం.
Okay sir.
PA గారికి చేద్దాం. కనీసం సమాచారమైన మరి ఇటువంటి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నది కాబట్టి.
హలో.
సార్ నమస్కారం సార్, వేణుప్రసాద్ గారు.
నమస్తే అండి.
సార్ నేను 9 TV నుంచి మాట్లాడుతా ఉన్నా.
ఎవరు?
9 TV నుంచి మాట్లాడుతా ఉన్నా, లైవ్ నుంచి. అయితే మన హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఈ మఠంపల్లి మండలం ఈ బక్కమంతులగూడెం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఒక కార్మికుడు నిన్న వాటర్ ట్యాంక్లో పడి చనిపోవడం జరిగింది సార్.
ఓకే.
అయితే ఆ కుటుంబాన్ని మరి మీ దృష్టికి ఏమైనా తీసుకొచ్చారా? కొంచెం సార్ కూడా అందరిని ఆదుకునే వ్యక్తి కాబట్టి తమ దృష్టి కూడా.
అక్కడ లోకల్ మండల అధ్యక్షులు వాళ్ళు ఉంటారు, మళ్ళీ ముందు అక్కడ మాట్లాడాలి.
అంటే వాళ్ళు రెస్పాండ్ కాలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ బాబు కొంచెం లైన్లో ఉంది సార్, ఒకసారి తమరు చెప్తారట మీ దృష్టి. బ్రదర్ మాట్లాడమ్మా.
హలో.
చెప్పండమ్మా.
సార్, ఇక్కడ మన బక్కమంతులగూడెంలో జరిగింది కదా సార్.
ఓకే.
దాని గురించి ఇంకా ఇక్కడ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు సార్. మన ఎండిఓ గారు వచ్చారు మొన్న నిన్న. కలెక్టర్ దగ్గర పంపిస్తా లెటర్ రాసి అని చెప్పేసి అన్నారు. ఒక 2 డేస్ లో పోవాల్సి ఉంటది అని చెప్పేసి అన్నారు. మంగళవారం, సోమవారం కానీ మంగళవారం.
అవును, ఎల్లారెడ్డి వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. కిషోర్ రెడ్డి, ఎల్లారెడ్డి, మంచి నాయకు.
లేదు సార్, మన దగ్గరికి ఏం రాలేదు సార్ వాళ్ళు మా దగ్గరికి.
ఎల్లారెడ్డి మాట్లాడుతున్నాడు కదా మీతో. కిషోర్ రెడ్డి.
మా దగ్గరికి
బాబు నీ పేరు ఏం పేరు? నువ్వు ఏం చేయంటే ఇప్పుడు సార్తో మాట్లాడినావు కదా లైవ్లో, ఆ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో సార్ దగ్గరికి క్యాంప్ ఆఫీస్ హైదరాబాద్కి వెళ్ళి సార్ని కలవండి, సార్ సాయం చేస్తాడు.
మీరెవరని డిసైడ్ చేయడానికి?
దాని గురించి సార్. హలో.
డిసైడ్ చేసేయడానికి అలాగా?
ఏం డిసైడ్ చేసినాం సార్?
లోకల్లో చెప్పమని చెప్తున్నాం కదా.
వాళ్ళు రెస్పాండ్ కాకపోతే చెప్తున్నా సార్, వాళ్ళని తీసుకొని కూడా.
మీ ఇష్టం వచ్చినట్టు మీరు వన్ సైడ్ మాట్లాడితే ఎలాగది?
వన్ సైడ్ కాదు సార్, ఇప్పుడు వాళ్ళతో సంప్రదించి
లోకల్లో వాళ్ళు అది మాట అంటలేదు మీరు.
లే లే, లే, వాళ్ళని సంప్రదించి వాళ్ళతో పాటు వెళ్ళండి అంటున్నా.
హైదరాబాద్ వెళ్ళిపో అంటే.
అవును సార్, వాళ్ళతో పాటు వాళ్ళని సంప్రదించి.
చెప్తున్నాను, వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు కాంటాక్ట్ లో ఉన్నారో నాకు తెలుసు. ఓకే అండి, మీకు రామిరెడ్డి గారు ఇన్ఛార్జ్ గారి నెంబర్ పంపిస్తాను, ఆయనతో మాట్లాడండి. ఇది కరెక్ట్ కాదు కానీ నాకు కాదు, నా నెంబర్ కాదు, నేను ఆల్రెడీ ఎల్లారెడ్డితో టచ్ లో ఉన్నాను. మన యాక్టర్ పంచాయతీతో మాట్లాడుతున్నాను నేను.
సార్, నేను ఏమంటున్నా అంటే, సరే వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళు రెస్పాండ్ కాని క్రమంలో
అవ్వలేదు, ఇబ్బంది పడుతుంది, నేను మాట్లాడుతున్నాను చెప్తున్నాను కదా. నేను ఒక పని చేయండి సార్, నేను రామిరెడ్డి గారి నెంబర్ పంపిస్తాను.
ఓకే.
ఆయన హుజూర్నగర్ కాన్స్టిట్యూన్సీకి ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆయనతో మాట్లాడండి.
ఓకే ఓకే సార్, మేము ఏమనట్లేము, వాళ్ళతో మాట్లాడి ఒకళ్ళు రెస్పాండ్ కాకపోతే తమ దగ్గరికి వెళ్ళామని చెప్తున్నాం అట్లా.
ఆ మాట అనలేదు మీరు.
అయ్యో, ఇప్పుడు లైవ్ లో కూడా చెప్తున్నాం సార్.
రోజులు అవ్వలేదు, ఇబ్బంది.
నేను ముందే చెప్పిన సార్, సార్ అందరికి సేవ చేసేవారు.
మాట నాకు తెలియదు కదా, మీరు కాన్ఫరెన్స్ లో తీసుకున్నట్టు కూడా నాకు చెప్పలేదు మీరు.
అంటే వాళ్ళు నిన్న నుంచి బాగా బాధపడుతున్నారు. బాధపడుతున్న క్రమంలో సార్కే చేసినాం సార్.
చేసిన ఆయన్ని.
సార్, మంత్రి గారికే చేసినాము.
చేసినప్పుడు నేనే మాట్లాడినానమ్మా.
మంత్రి గారికే చేసినాము. మంత్రి గారు బిజీ ఉన్నట్టుంది, లేపట్లేరు.
నేను మాట్లాడతాను, నేను మీకు నెంబర్ పంపిస్తాను, మాట్లాడండి సార్.
ఓకే అండి, okay, thank you.
Number పంపిస్తాను చూడండి.
Okay okay. Brother, నీ పేరు ఏం పేరు?
వంశీ.
వంశీ, ఇప్పుడు సార్ పిఏ గారు మాట్లాడారు.
ఓకే అన్న.
ఈ మంజు నాయక్ మండల్ ప్రెసిడెంట్ అంట మీ మఠంపల్లి మండలకు సంబంధించి, ఇంకోరు ఎల్లారెడ్డి అని చెప్తా ఉన్నాడు. ఆయన నెంబర్ కూడా నేను కూడా మాట్లాడతా. మాట్లాడిన తర్వాత మీరు కూడా మాట్లాడండి. మాట్లాడి వీళ్ళని సంప్రదించి వాళ్ళతో పాటు అది ఏమేమి జరిగిందో ఒక లిఖితపూర్వకంగా ఒక లెటర్ తీసుకెళ్ళి సార్ని కలవండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ని కలవండి. ఆయన ఖచ్చితంగా హెల్పింగ్ నేచర్ అని చెప్పేసి మనకు అందరికీ తెలుసు. ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాడు. ఇది నిజంగా బాధాకరమైనటువంటి సంఘటన. ఏదైనా ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి, ఓకేనా?
ఓకే.
రైట్ అమ్మా, ఓకే. ఇది మిత్రులారా, ప్రస్తుతానికైతే మనం సార్ బిజీ ఉండడం వల్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ పిఏ గారికి అయితే మనం కాల్ చేయడం జరిగింది. సార్ కూడా ఆయన సానుకూలంగానే స్పందించిండు. ఆయన నెంబర్ కూడా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఎల్లారెడ్డి అనే వ్యక్తి నెంబర్ కూడా మనకి ఇస్తా అని చెప్తా ఉన్నాడు. ఆయనతో మాట్లాడి కూడా ఆ కుటుంబానికి వాళ్ళు ఆదుకునే విధంగా కూడా మనం ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిన్న ఆ జరిగినటువంటి వీడియో క్లిప్పింగ్స్ అయితే ఒకసారి మనం చూద్దాం. చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఎందుకంటే ఈ పారిశుద్ధ కార్మికులకు రక్షణ లేకుండా పోతా ఉంది. కనీసం ఎటువంటి కూడా ఏం లేనటువంటి పరిస్థితి.
ఒక ఇన్సూరెన్స్
ఎంపీడీఓ గారు మాట్లాడుతున్నారు.
ఒక నెల కింద పెన్షన్ అని పెట్టలే, ఏం లేదు. ఇప్పుడు అన్నట్టుగా ఇప్పుడు మనకున్న పరిధి వరకు ఏంటంటే ఆ కుటుంబంలో ఒక సభ్యుడికి వాళ్ళ భార్య కానీ వాళ్ళ కొడుకులు కానీ బిడ్డలు కానీ అందరూ కలిసి ఈ మనిషికి ఇవ్వండి అని ఒక పేపర్ మీద రాసి అందరు సంతకాలు పెడితే అతనికి రేపటి నుంచే ఉద్యోగానికి ఎక్కిద్దాం. అదొకటి పరిష్కారం. తర్వాత పైసల విషయానికి వస్తే వీళ్ళందరూ వాళ్ళ ఇష్టానుసారం బుద్ధిపూర్వకంగా ఈ మండలం మొత్తం పరిధిలో ఉన్న మల్టీపర్పస్ వర్కర్స్ సెక్రటరీలు అందరినీ పిలుస్తా, మీటింగ్ హాల్లో పిలుస్తా. మీరు కూడా ఒక పక్క కూర్చుంటా అంటే మీరంటే ఒక్క వ్యక్తి రాండి, కూర్చోబెడతా. మీ ముందరనే వాళ్ళందరికీ చెప్పే విధంగా మనసు కరిగించే విధంగా మాట్లాడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాంట్రిబ్యూషన్ కలెక్ట్ చేస్తారు. చేసి అది ఇది కలిపి వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యకు అప్పగిస్తారు. అది ఈ రెండు
అంటే ఇప్పుడు నిర్దిష్టంగా ఇంతని ఏమీ చెప్పలేదా?
నిర్దిష్టంగా ఏం చేస్తాం? ఇప్పుడు నీ బుద్ధిపూర్వకంగా నువ్వు ఒక 10 రూపాయలు ఇస్తావని అనుకుంటా, 10 ఇస్తావో 5 ఇస్తావో, నా సెక్రటరీలను కూడా మీకు కూర్చోబెట్టుకొని కలెక్ట్ చేస్తాను. మీ ముందరనే మిమ్మల్ని ఒక పక్క కూర్చోబెడతా, కూర్చోబెట్టి మీ ముందరనే వాళ్ళని ఏ విధంగా మాట్లాడతానో వాళ్ళని ఏ విధంగా మెప్పిస్తానో మీరే వినండి. విని
అన్నా ఒక ఎండిఓ గారు నమస్కారం, దయచేసి ఏమనుకోవద్దు. ఓపెన్గా, ఎందుకంటే సాటుగా మాట్లాడితే చాలా అనేక అనుమానాలు వస్తాయి. ఒకటే రిక్వెస్ట్ చెప్పేది అంటే, గ్రామ పంచాయతీ కార్మికులు, మా గ్రామ పంచాయతీ కార్మికులు ఎక్కడ ఎవరు చనిపోయినా తలా రూపాయి 2 రూపాయలు వేసుకుని ఆ కుటుంబాన్ని అందిస్తున్నాం. మేమే స్వయంగా సెక్రటరీగా అప్పీల్ చేశాయా, మీరు ఆదుకుంటే ఆదుకుంటున్నాం. కానీ నేను ఏమంటాను, మీ మండల పరిషత్ నుంచి డెవలప్మెంట్ ఫండా లేకపోతే మీ స్వతంత్రంగా మీ నిర్ణయం తీసుకునే అధికారం ఉందా? కలెక్టర్ రాస్తారా? కలెక్టర్ రాసి నేను నా వంతుగా నేను సాయం చేస్తాను చెప్తే బాగుంటుంది తప్ప మీరు ఏం చెప్తున్నారో పూసగుచ్చినట్టుగా మీరు 1 రూపాయలు అట్లా బాగోదు అన్న దండం పెడతాం మీకు అట్లా చెప్పు.
సరే వినండి. మీరు అన్న విషయాన్ని కూడా కలెక్టర్ గారు కాదు, దీనికి డిపిఓ గారు హెడ్, డిపిఓ గారికి కాపీ పెడతా. ఆ కాపీ నీకన్నా వెనకైనా ఇద్దట్లో ఒకరికి ఇస్తా, ఎవరికి ఏమంటే వాళ్ళకి ఇస్తా. దాన్ని పట్టుకొని మీరు సార్ దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేసి మీ ఇష్టం వచ్చినంత తీసుకోవచ్చు. మీరు ప్రతిఫలం పొందటానికి అభ్యంతరం లేకుండా ఏం పని చేయమన్నా ఆ పని చేసి పెడతా. నిన్న కూడా ఏమ్మా చెప్పినా, ఏం చెప్పినా
చెప్పండి. ఏముంది అన్న, ఒకటి ఒక మాట ఏంటంటే, ఒక మాట ఏదైతే ఎండిఓ గారు పరిధిలో ఉన్న వరకు చేస్తా అని చెప్పేసి అంటున్నాడు.
ఖచ్చితంగా
ఖచ్చితంగా అయితే ఇప్పుడు ఒక మాట ఏంటంటే, మేము వస్తాం, మీరు రండి, వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొస్తాం. కలెక్టర్ గారితో మేము గ్రీవెంట్ ప్రతిరోజు మాట్లాడుతున్నాం. మీరు వస్తే ఇక్కడ పరిస్థితులు వివరించి మీరు ఆడికొస్తే మేము కూడా మీతో పాటుగా అక్కడికి వచ్చి ఆ కలెక్టర్ గారితో మాట మీ డేట్ ఒకటి మాకు చెప్పండి.
నేను ఒక మాట చెప్తాను, కలెక్టర్ గారి దగ్గరికి మీతో పాటు నేను రాకూడదు, మీతో పాటు నేను రాకూడదు, మీతో పాటు ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా, ఫోన్ చేసిన నిన్ననే చేసిన, మళ్ళా కూడా చేస్తా, నిన్న కూడా చేసిన, మళ్ళీ కూడా చేస్తా, మళ్ళీ కూడా చేస్తా. మిమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టి మిమ్మల్ని చేస్తా.
ఇక వాళ్ళు మనం ఎక్కడి నుంచి పోతాం లేట్ అవుతుందని చెప్పేసి అక్కడ వాళ్ళ కానిస్టేబుల్ ఉంటే అక్కడ ఎస్ఐతో మాట్లాడి.
ఇది నిన్న ఎంపీడీఓ గారు అయితే అక్కడ మాట్లాడినట్టుగా ఆందోళన నిర్వహిస్తున్న క్రమంలో ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఆ కమ్యూనిస్టులు వాళ్ళంతా కూడా ఆందోళన నిర్వహిస్తున్న సమయంలో ఆ ఎంపీడీఓ వీళ్ళంతా ఆ పోలీసు గిట్లా వాళ్ళంతా కూడా రావడం జరిగింది. ఆ వచ్చి ఆ కలెక్టర్కి ఆ డిపిఓకి కూడా మేము లెటర్ ఫార్వర్డ్ చేస్తాం, మీరు వెళ్ళి కలవండి అని చెప్పేసి కూడా చెప్పినట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ మరి ఆ డిపిఓ దగ్గరికి ఈ ఇష్యూ వెళ్ళిందా లేదా ఏందనేది కూడా ఒకసారి చూద్దాం.
కొన్ని
భయంకరంగా ప్రజలంతా కూడా నిన్న రోడ్ల మీద ఆ కుటుంబం కోసం, ఆ పారిశుద్ధ కార్మికుల కోసం మొత్తం ఆ ర్యాలీ నిర్వహించి, ధర్నాలు నిర్వహించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి భారీ ఎత్తున కూడా రోడ్ల మీద ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
నాకు వీళ్ళు 30 సంవత్సరాల నుంచి డ్యూటీ చేస్తారు.
ఒక నిమిషం డిపిఓ, ఒక్క నిమిషం డిపిఓ కాల్ చేద్దాం.
ఉద్యోగ భద్రత ఎలాంటి విషయం కూడా లేదు.
చేసి దారుణంగా ఉంది వీళ్ళ పరిస్థితి. నిజంగా ముమ్మాటికి 100% చాలా దారుణంగా ఉంది వీళ్ళ పరిస్థితి. ఎందుకంటే కనీసం పట్టించుకునే నాదుడు లేడు వాళ్ళు.
హలో
సార్ డిపిఓ గారు నమస్కారం అండి.
నమస్తే నమస్తే అండి.
సార్ మేము 9 TV నుంచి కాల్ చేస్తున్నాము, హైదరాబాద్ నుంచి.
నమస్కారం సార్.
సార్ ఏం లేదు, నిన్న ఈ మఠంపల్లి మండలం బక్కమంతలగూడెం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి బుర్రకొండలని ఆ విధుల్లో వాటర్ ట్యాంక్ క్లీన్ చేసే సందర్భంలో నిచ్చెన విరిగిపోయి పడి హాస్పిటల్ చికిత్స పొందుతూ మృతి చెందడం జరిగింది. అదే నిన్న పెద్ద ఎత్తున కూడా మీ దృష్టి కూడా రావచ్చు, ఈ కమ్యూనిస్టులు వీళ్ళంతా కూడా ఆందోళన నిర్వహించారు. ఆ ఎంపీడీఓ గారు కూడా అక్కడ వచ్చి మీకు ఒక లెటర్ ఫార్వర్డ్ చేస్తా అని చెప్పేసి కూడా ఆయన ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఏం జరిగింది సార్? మీ దృష్టికి వచ్చిందా ఏమన్నా లెటర్ అఫీషియల్గా?
అంటే చనిపోయిన తర్వాతనా?
నిన్న. అవును సార్.
నాకు కాల్ చేసిర్రు, ఇట్లా మాకు ఏదైనా
ఆర్థిక సాయం అందజేయాలి అనే ధోరణిలో మాట్లాడగానే నాకు ఎండిఓ గారు కాల్ చేశారు.
ఓకే.
అంటే నేను కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్తే తీసుకుని ఏమైనా ఉంటుందేమో సమస్యకు పరిష్కార మార్గం కనుక్కుంటారని మాత్రం చెప్పిన నేను. అది నాకు ఫోన్ లో మాట్లాడు, ఎండిఓ గారు మాట్లాడారు, ప్లస్ ఆ విలేజర్స్ కూడా ఆందోళన చేసుకుంటూ ఎవరో ఒక ఆయన మాట్లాడిండు అందులో.
సార్ మీరు ప్రభుత్వం నుంచి సరే మీ పర్సనల్గా అనేది అది యాజ్ your wish, me ప్రభుత్వం నుంచి ఇటువంటి కుటుంబాలను, ఎందుకంటే ఈ కుటుంబాలను గుర్తించని పరిస్థితి సార్.
okay okay. అంటే
వాళ్ళు లేకపోతే ఇలా మనం ఇలా పారిశుద్ధ్యం అనేది లేదు మనకు.
లేదు 100%.
వాళ్ళు పాపం ఆ తినే చేతులతోటి డ్రైనేజీల చేతులు పెట్టి ఆ క్లీన్ చేసినటువంటి పరిస్థితి సార్.
అవునవును,
ఒక్కసారి మంచి మనసుతోటి మీరు ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకొని ఈ కుటుంబాన్ని మీరు ఆదుకునే విధంగా మీరు కూడా కొంచెం ప్రయత్నం చేయాలి సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
అండగా ఉండాల్సిన బాధ్యత మీకుంది.
ఓకే, 100%. లేకపోతే గ్రామాలు ఎక్కడ పోయింది?
అదే ఇప్పుడే మేము మంత్రి గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేసినాం. పిఏ గారు మాట్లాడినరు, లైవ్లోనే మాట్లాడినాము.
Okay okay.
మనకి సార్ కూడా మంచిగా సానుకూలంగా స్పందించి ఆ కుటుంబాన్ని కూడా పిలిపించుకొని సాయం చేస్తాము, కాపాడుతామని చెప్పేసి ఆ మండల ఉన్నటువంటి నాయకులు కూడా మేము చెప్తామని చెప్పి వాళ్ళు పిఏ గారు కూడా మనకు చెప్పడం జరిగింది. కొద్దిగా ఈ కుటుంబం మీద మీరు పర్సనల్గా కొంచెం దృష్టి పెట్టి మీరు చూడండి సార్, కొంచెం
Okay okay okay. ఒక్కసారి ఆ లెటర్ నాకు కూడా రాలే, రాగానే నేను అది ఫార్వర్డ్ చేయించే ప్రయత్నం చేస్తాను.
చూడండి సార్, కొంచెం మాట్లాడండి.
ఓకే, షూర్ షూర్, తప్పకుండా తప్పకుండా.
ఓకే, thank you అండి, thank you.
Okay okay okay.
DPO గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది లైవ్లో. ఈ కుటుంబాన్ని, ఇటువంటి కుటుంబాలను, ఈ ఒక్క కుటుంబం కాదు, ఈ పారిశుద్ధ కార్మికుల కుటుంబాలు ఎవరినైనా కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకనంటే వాళ్ళు నిజంగా ఒక వాన లేదు, ఎండ లేదు, కరోనా టైంలో కూడా వాళ్ళు ప్రాణాలు పోతాయని తెలిసి కూడా వాళ్ళు నిజంగా కూడా అప్పుడు కూడా విధులు నిర్వహించినటువంటి పరిస్థితులు మనం అనేకంగా చూసినాం. ఇటువంటి వాళ్ళని గుర్తించాల్సిన అవసరం ఉంది. వెనుకబడ్డ వర్గాలే ఈ వర్క్ చేస్తూ ఉన్నారు, ఈ పని చేస్తూ ఉన్నారు. ఏ సామాజిక వర్గాలు చేయవు, ఏ అగ్రవర్ణాలు చేయవు, మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఇటువంటి కుటుంబాలకు నిజంగా మనిషికి ఒక 50,000 రూపాయల జీతం ఇచ్చినా కూడా తక్కువే అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా పనిచేసే వాళ్ళందరినీ కూడా ఇలా ఈ పనికి ఎవరు వస్తాడు పనిచేయడానికి ముందుకు ఎవరు వస్తారని చెప్పేసి చెప్తా ఉన్నాను నేను ఈ సందర్భంగా. వీళ్ళని ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాల్సిన అవసరం తక్షణమే ఉంది ఏ ప్రభుత్వానికైనా. ఇలా వీళ్ళు అడుక్కునే పరిస్థితిలో ఉన్నారు. ఏం నాయకులు పెడతారా? తినే చేతితోటి ఆ డ్రైనేజీలో చేతులు పెట్టే అంత ఉందా మీకు? చేయగలుగుతారా? మీ కుటుంబాల నుంచి కూడా చేయగలుగుతారా? ఎందుకు ఈ కుటుంబాన్ని ఆదుకోవాలంటే మీకు ప్రాణం మీకు వస్తూ ఉంది. ఎవరెవరో రకరకాలుగా మాట్లాడే ప్రయత్నాలు కూడా చేయబోతా ఉన్నారు. వీళ్ళు స్తంభిస్తే మాత్రం ఎవరు కూడా తట్టుకోలేరు. జాగ్రత్తగా ఉండండి. మీరెవరు అది అని కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడబోయారు ఇందాక పిఏ గారు కూడా.
వాళ్ళకి జీతగాళ్ళు ఎవరైనా సరే, మీ మంత్రి గారైనా వాళ్ళకి జీతగాళ్ళు అనే చెప్తా ఉన్నాయి సందర్భంగా. ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితేంది, ఇంకే రెడ్డి అయితేంది, ఎవరైతే బరాబర్ పబ్లిక్ సర్వెంట్, ప్రజల జీతగాళ్ళే మీరు. ఇది 100% చెప్తా ఉన్నా. ఈవెన్ ముఖ్యమంత్రి అయినా కూడా ప్రజల జీతగాడే, ప్రధానమంత్రి అయినా కూడా ప్రజలకు జీతగాడే అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి కుటుంబాలను, ఇటువంటి కార్మికులను ఎంతైనా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత 100కు 100% ఉందని చెప్పేసి సందర్భంగా 90 ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి కార్మికులకు 9TV అండగా ఉంటుంది, ఎక్కడ ఏ సమస్య జరిగినా కూడా అండగా ఉంటుంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ మండల పార్టీ నాయకునికి ఒక్కసారి నేను ఎందుకు చేస్తా ఉన్నా అంటే, ఇంత ఎందుకు హైలైట్ చేస్తా ఉన్నా అంటే, ఇటువంటి కుటుంబాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఏదో మంత్రి గారికి ఏమో కక్ష కట్టి మంత్రి గారి మీద ఏదో నేను పగబట్టి కాదు, మంత్రి గారి పట్ల నాకు గౌరవం ఉంది. నేను చెప్తా, మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ ఆయన నడిపించినంత ఎవరు నడిపించలేరు అని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. మేము కూడా కలిసినాం సార్ని, మేము కూడా కలుస్తూనే ఉన్నాం. కాకపోతే 90 ద్వారా మేము <clears throat> విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇటువంటి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది, సొంత నియోజకవర్గం కాబట్టి ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఒకసారి ఆ మండల పార్టీ అధ్యక్షునికి అయితే మనం ఒకసారి కాల్ చేద్దాం. చేసి అంటే వాళ్ళ దృష్టికి మనం మాట్లాడడం అనేది మనం 90 ద్వారా వాళ్ళకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీన్ని ఏదో మనం ఇష్యూ చేయడం కాదు, ఎందుకంటే అక్కడ ఒక కుటుంబం బలైపోయింది, ఒక ప్రాణం పోయింది, నిండు ప్రాణం పోయింది. ఈ విధంగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా కొన్ని ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వాలు కావచ్చు, పాటలు పాడినోనికి, ఆటలు ఆడినోనికి, ఇంగ్లీష్ పాటలు పాడినోనికి, ఇలా నిజంగా తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ జానపదం మీద, తెలంగాణ సాహిత్యం మీద వచ్చినటువంటి వాళ్ళు గుర్తించలేనటువంటి పరిస్థితులు అనేకంగా చూస్తూ ఉన్నాం. ఇలా అనకూడదు, కాకపోతే నేను ఏంటంటున్నంటే అందరితో పాటు ఇటువంటి వాళ్ళని కూడా గుర్తించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉన్నది అని చెప్పేసి ఈ 90 ద్వారా విజ్ఞప్తి చేయడం అయితే జరుగుతూ ఉంది. మంజు నాయక్ మన మఠంపల్లి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునికి అయితే మనం చేస్తా ఉన్నాం. హలో మంజు నాయక్ గారు, నమస్కారం అండి.
నమస్తే
సార్, మేము 9 TV నుంచి కాల్ చేస్తా ఉన్నాం.
చెప్పండి సార్.
సరే, ఏం లేదు, అది మన మఠంపల్లి మండలం బక్కమంతలగూడెం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కార్మికుడు బుర్రకొండలు, ఆయన నిన్న వాటర్ ట్యాంక్లో పనిచేసుకుంటూ మరణించినటువంటి సంఘటన మీకు కూడా తెలుసు. ఇప్పటిదాకా మనం మంత్రి గారికి మాట్లాడే ప్రయత్నం చేసినాం, పిఐ గారు మాట్లాడారు, డిపిఓ గారితో కూడా మాట్లాడినాం సార్.
అయితే సార్ ఏమంటున్నారంటే, మన మంత్రి గారి దగ్గర ఉన్న పిఏ గారు ప్రసాద్ గారు ఏమంటున్నారంటే మీ దృష్టికి కూడా తీసుకురావాలని చెప్పేసి ఆయన మాకు చెప్పడం జరిగింది.
నాకు తెలిసిన విషయం నేను బీపీఓ గారితో, కలెక్టర్ గారికి వాళ్ళకి చెప్పిన. ఆయన మన క్యాజువల్ లేబర్, ఆయన ఎట్లా మనకు ఈ మధ్యలో ఒక బేసిక్ చేసారు కదా, 8,500 డైలీ మంత్లీ పేమెంట్ శాలరీ declare చేసారు కదా.
ఓకే.
దాంట్లో వాళ్ళకి ఏమన్నా చేయాలనుకుంటే గవర్నమెంట్ లెవెల్లో చేయాలన్న, అది మనం చేసేది కాదు.
అంటే సార్ నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఎవరు ఎల్లారెడ్డి అని అక్కడ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గారు ఉన్నారట, పిఏ గారు చెప్పారు. వీళ్ళ దృష్టికి కూడా తీసుకుపోయి మీరందరూ కలిసి ఒకసారి ఆ కుటుంబాన్ని మంత్రి గారి దగ్గర తీసుకుపోయి మీరు సాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద. ఎందుకంటే ఇవాళ అన్నం తినే చేతులతోటి వాళ్ళు లేని మనం లేం సార్.
అవును, చేద్దాం, చేస్తా.
ఈ ఒక్కసారి కొంచెం మానవీయ కోణంతో మీరు కొంచెం ఆలోచన చేసి ఆ కుటుంబాన్ని మంత్రి గారి దగ్గర తీసుకుపోయి సాయం చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాము.
ఓకే, సరే సరే, okay okay sure, okay.
Okay, thank you అండి. ఇప్పుడు ఈ మంజు నాయక్ గారు కూడా మనకి రెస్పాండ్ కావడం జరిగింది. ఆ కుటుంబాన్ని తీసుకుపోతా అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. ఆ 90 ద్వారా ఆయన కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన, thank you sir, thank you. ఈ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నది అని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇట్లా ఆ ఏరియాకి సంబంధించినటువంటి మిత్రుడైతే ఉన్నాడు, కొన్ని రెండు అంశాలు వీళ్ళకి ఏం జరుగుతుంది ఏందనేది కూడా ఆయన చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. చెప్పండి సోదరా.
అన్నా ఇప్పుడు వీళ్ళు గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తారు. చేసుకుంటే వీళ్ళు చనిపోతే అట్లా చనిపోవడం చెప్తే వీళ్ళ ఉద్యోగం సంబంధించిన ఎలాంటి భద్రత లేదు వీళ్ళకి. అలవెన్స్ కానీ మిగతా సంబంధించిన మిగతా ఉద్యోగస్తుల్లాగా ఎలాంటి సంబంధించిన లేవు. ఇది చనిపోతే అట్లా చనిపోవటం. ప్రభుత్వం వీటికి ఏమన్నా పరిష్కారం చూపిస్తా చూపేదా? వీళ్ళు గతంలో ఎప్పటి నుంచో ధర్నాలు అవి చేస్తారు, చేస్తూ కొంతమంది సీనియర్లు రెగ్యులర్ చేస్తూ మిగతా వాళ్ళకి శాలరీ పెంచుతారని చెప్తారు.
అవును.
ఇంతవరకు చెప్పడం వరకే కానీ ఎలాంటి సమస్య పరిష్కారం చేయట్లా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి నుంచైనా చేస్తుందని ఆశిద్దామని కోరుకుంటున్నాను.
ఓకే, మంచి విషయం. దీని పట్ల వాస్తవానికి అనేక సంఘాలు అనేక ప్రభుత్వాలు మారినా కూడా ఈ కార్మికులంతా కూడా మొత్తం ధర్నాలు రాస్తారోకాలు చేస్తున్నారు.
అవును
దీక్షలు కూడా పెట్టినటువంటి సందర్భాలు, ఏ దీక్షలు బంద్ అయిపోయినా ఎవరు ప్రాబ్లం సాల్వ్ అయినా కానీ వీళ్ళే మాత్రం ఎక్కడ కూడా కావట్లేదు, ఇంతవరకు కూడా కాలేదు.
అవును, కావట్లేదు.
కానీ మంచి అంశం, ఇటువంటి వాళ్ళను గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదే కూడా మనం ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఇలా ఆ కుటుంబాన్ని అయితే ఇందాక మన మంత్రి గారు పిఏ గారు కావచ్చు, ఇప్పుడున్న మండల పార్టీ అధ్యక్షులు మంజు నాయక్ కావచ్చు, డిపిఓ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా మనకి ఇప్పుడు లైవ్లోనే మాట్లాడడం జరిగింది. ఆ కుటుంబానికి ఏదేమైనా అండగా ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కుటుంబం కోసం ఏ ఇబ్బందులు ఉన్నా కూడా 90ని ఆశ్రయించవచ్చు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.